రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరించే సందర్భంలో ఎలాంటి ప్రాతిపదికలు తీసుకోవాలి అంటుంది. ఫస్ట్ ప్రాతిపదిక భౌగోళిక సారూప్యత అంటున్నాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. భౌగోళిక సారూప్యత అనేది ఒక వ్యక్తి యొక్క జీవన విధానాన్ని, నడవడికని, సాంప్రదాయ ఆచార వ్యవహారాన్ని అది ప్రభావితం చేయడం జరుగుతుంది. ఉదాహరణకి భారతదేశంలో గమనించండి, ఉత్తర భారతీయుల యొక్క ప్రధాన ఆహారం ఏమవుతుంది? గోధుమ. దక్షిణ భారతం యొక్క ప్రధాన ఆహారం ఏమవుతుంది? వరి అవుతుంది. ఈశాన్య భారతాన్ని గమనించండి, మధ్య భారతాన్ని గమనించండి, వాయువ్య భారతాన్ని గమనించండి, కాశ్మీర్ లాంటి మొత్తం తలభాగాన్ని గనక గమనించండి. భౌగోళిక ప్రాంతం బట్టే జీవన విధానం అనేది మార్పు చెందుతుంది, అతని ఆలోచన సరళి అనేది మార్పు చెందడం జరుగుతుంది. కాబట్టి భౌగోళిక సారూప్యతను కూడా తీసుకోండి. ఇక్కడ ఇంకో లోతుగా గమనిస్తే ఇప్పుడు ఇనుము ఖనిజాన్ని కనుక గమనించండి, అవి కొన్ని ప్రాంతాలలో మాత్రమే కేంద్రీకృతమయ్యాయి. బొగ్గు ఖనిజాన్ని గమనించండి, అవి కొన్ని ప్రాంతాలలో మాత్రమే కేంద్రీకృతమయ్యాయి. మరి అలాంటి ఆ కేంద్రీకృతమయ్యే వనరులతో కూడిన ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే దానికి ప్రభావం యూజ్ అవుతుంది, ఇంకో ప్రాంతానికి నష్టం అవుతుంది. కాబట్టి దీని ఒక క్రైటీరియాగా తీసుకోండి. దేన్ని క్రైటీరియాగా? భౌలోక అవుతుంది భౌగోళిక సారూప్యతని మొదటి క్రైటీరియాగా తీసుకోండి. రెండో క్రైటీరియా ఆర్థిక స్వావలంబన అంటున్నాం. తొందరపడి ఒక రాష్ట్రాన్ని పునర్వ్యవస్థీకరిస్తే అది భవిష్యత్తులో మనుగడ సాధించగలదా, అది గమనించాలి. సరే, ఆనాటికి ఆ నిర్ణయం ప్రకారం ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తాం, అది బాగానే ఉంది, ప్రజల నుండి డిమాండ్ వచ్చింది, బాగానే ఉంది. కానీ భవిష్యత్తులో వీళ్ళు మనగలుగుతారా? ఒక రాష్ట్రానికి ఉండే అన్ని వ్యవస్థలను వాళ్ళు సిద్ధం చేసుకోగలుగుతారా? దాన్ని కూడా చూడాలి. మరి ఏ విధంగా చూస్తాం ఆర్థిక స్వావలంబన? ఆ రాష్ట్ర ఏర్పాటు చేయబడే రాష్ట్ర పునర్వ్యవస్థీకరణకి సంబంధించిన వనరులను ప్రధానంగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆర్థిక స్వావలంబనను కూడా తీసుకోమంటున్నాడు. రెండోది. మూడోది పరిపాలనా సాధ్యతను కూడా తీసుకోమంటున్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్. సో పరిపాలనా సాధ్యత ఉంటుందా? మూడు. నాలుగు, అభివృద్ధి సంభావ్యతను తీసుకోండి. అంటే భవిష్యత్తులో అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయా, అక్కడ ఎలాంటి వనరులు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఎక్కడ ఉపయోగించుకోవచ్చు, ఎలాంటి అభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి అభివృద్ధి సంభావ్యతను కూడా తీసుకోమంటున్నాడు. సో ఇలాంటివి భాషతో పాటు వీటిని తీసుకుంటే మంచిగుంటుంది, భవిష్యత్తులో సమస్యలు రావడానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది అని చెప్తుంది. సో మొత్తంగా ఈ కమిటీ తన నివేదికని పంతొమ్మిది నలభై ఎనిమిది డిసెంబర్ పదిన సమర్పించడం జరుగుతుంది.